పంచకేదారాలలో భాగంగా కేదారేశ్వర స్వామి, కేదార్నాథ్, అలాగే మధ్యమహేశ్వర్ గురించి వీడియోలు చేశాను. ఇప్పుడు మూడవదైన తుంగనాథ్ ఆలయం గురించి వీడియో చేస్తున్నాను. తుంగనాథ్ ఆలయం ప్రపంచంలోనే ఎత్తైన శివాలయాల్లో ఒకటి. తుంగనాథ్ అంటే పర్వతాల ప్రభువు అని అర్థం. రుద్రప్రయాగ జిల్లాలో చంద్రశిలా శిఖరానికి దిగువన దాదాపు 3700 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ క్షేత్రం. పరమేశ్వరుడి బాహువులు పడిన ఈ ప్రదేశం శ్రీరామచంద్రుడు తపస్సు చేశాడని పురాణాలు చెబుతున్నాయి. ఆలయంతో పాటు గర్భగృహంలో ఉన్న శివలింగం కూడా పక్కకు వంగినట్లుగా ఏటవాలుగా కనిపిస్తుంది. ఇక్కడి ఉపాలయాలు కాస్త పక్కకు వంగినట్లుగా ఉంటాయి. ఇంతవరకు దానికి కారణం ఏమిటి అనేది కనుక్కోలేకపోయారు. మే నుంచి అక్టోబర్, నవంబర్ వరకు ఈ ఆలయ ద్వారాలు తెరిచి ఉంటే స్వామి దర్శనం జరుగుతుంది. తర్వాత ఈ స్వామిని మక్కు మఠంలోని మార్కండేశ్వర స్వామి ఆలయంలోకి తీసుకువెళ్ళి అక్కడ పూజలు చేస్తారనమాట. మళ్ళా మే వచ్చే వరకు అనమాట. పంచకేదారాల్లో ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వీలుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక కేదారం గురించి చెప్తాను.